అనంతపురం జిల్లా కమలానగర్లో సేవా పక్షోత్సవాల భాగంగా ఉచిత రక్తపరీక్షలు మరియు హోమియోపతి మెగా మెడికల్ క్యాంప్ ఘనంగా నిర్వహించబడింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 75వ జయంతిని పురస్కరించుకొని BJP రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ శిబిరం ఏర్పాటు చేయబడింది. స్థానిక ప్రజలకు ఆక్యూట్, క్రానిక్, పిల్లల వ్యాధులు, గైనకాలజీ సమస్యలపై నిపుణులైన వైద్యులు ఉచిత సేవలు అందించారు. ఈ కార్యక్రమాన్ని కమలానగర్ మండల అధ్యక్షులు చిత్రాల రాజేష్, BJP జిల్లా కార్యదర్శి డాక్టర్ పొగుల నాగేంద్ర బాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా సీనియర్ సిటిజన్స్ ఫోరం అధ్యక్షులు మోరుసు వెంకటరామణ, ఆశ్రమ అధ్యక్షులు పరుచూరి సూర్యప్రకాష్, BJP జిల్లా అధ్యక్షులు కొనకొండ్ల రాజేష్, రాష్ట్ర కార్యదర్శి సందిరెడ్డి శ్రీనివాసులు, రాష్ట్ర సెల్స్ కన్వీనర్ కనంపల్లి చిరంజీవి రెడ్డి హాజరయ్యారు. వైద్య సేవలందించిన బృందంలో డాక్టర్ పొగుల కుమారయ్య, డాక్టర్ భాగ్యరమ్య, డాక్టర్ మండల వంశీకృష్ణ, డాక్టర్ షాహినా అజ్మీ, దాసరి శ్రీనివాసులు ఉన్నారు. BJP నాయకులుగా అశోక్ రెడ్డి, రత్నమయ్య, లలిత్ కుమార్, వెంకటేశ్వర రెడ్డి, లక్ష్మీదేవమ్మ, పామిశెట్టి నాగరాజు, మల్లికా, చైతన్య, నారాయణరెడ్డి, భీమా, లక్ష్మణ్, ప్రదీప్, పవన్, ఓబిరెడ్డి, శివ, రొయల చంద్రకళ, సౌభాగ్య దుగ్గుబాటి, తేజారెడ్డి, నిచెన మెట్ల నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ సేవా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు, మహిళలు, సీనియర్ సిటిజన్లు పాల్గొని వైద్య సేవలను పొందారు.
ఆధ్వర్యంలో సేవా పక్వాడలో భాగంగా డాక్టర్ కుమారయ్య గారు, డాక్టర్ నాగేంద్ర గారు, మిగతా డాక్టర్లందరూ ఇచ్చేసి ప్రజల ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించాలంటే ఎంతో ఖర్చుతోనూ ఒక సమన్వయంతో చేయాలా. డాక్టర్లు కావాలా, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కావాలా, దానికి సంబంధించిన మెడిసిన్స్ కావాలా, ఇవన్నీ మనకు సమకూరుస్తూ ఈరోజు ఇంతమందికి దాదాపు 100 మందికి పైగా ఈ శిబిరంలో వైద్య పరీక్షలు నిర్వహించినందుకు మరొక్కసారి ఈ బృందానికి మరియు ఈ ఆశ్రమ పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా సోదరులారా. భారత్ మాతాకి.
మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గత 17వ తేదీ మొదలు ఉంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ 15 రోజులు భారతీయ జనతా పార్టీ సంక్షేమ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పార్టీ పిలుపిచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు అనంతపురం పట్టణం కమలానగర్ మండలాధ్యక్షుని ఆధ్వర్యంలో డాక్టర్ నాగేంద్ర ఆధ్వర్యంలో ఒక ఆరోగ్య కేంద్రం నడుస్తున్నది. హెల్త్ క్యాంప్కు కండక్ట్ చేసి మొత్తం సీనియర్ సిటిజన్స్ అందరికీ వాళ్ళ యొక్క ఆరోగ్య పరీక్షలు చేసి వారికి తగిన సూచనలు చేస్తున్నారు. వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను.
మన ప్రియతమ నేత, దేశానికే కాదు ప్రపంచానికే ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు 15 రోజుల పాటు సేవా కార్యక్రమం నిర్వహిస్తూ, ఇందులో భాగంగా ఈరోజు రాజ్యలక్ష్మి యొక్క ఈ ఆశ్రమంలో ఈ యొక్క మెడికల్ క్యాంప్ నిర్వహించడం చాలా శుభదాయకమైన విషయం. ఇక్కడ ఈ నిర్వాహకులకి, ఈ డాక్టర్లకి, మరి వచ్చిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. నరేంద్ర మోడీ గారు 100 సంవత్సరాలు ఆయుర ఆరోగ్యములతో ఉండి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లి 2047 వికసిత్ భారత్, మన ప్రపంచ దేశాల్లోనే నంబర్ 1 దేశంగా, విశ్వగురువుగా భారతదేశాన్ని నిలుపుతానడంలో ఏమాత్రం సందేహం లేదు. మన 145 కోట్ల జనాభా అంతా కూడా, భారతదేశంలో ఉన్న వాళ్ళంతా కూడా నరేంద్ర మోడీ గారు 100 సంవత్సరాల ఆరోగ్యంలో ఉండాలని కోరుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క ఆశ్రమ నివాసులకి, ఈ వైద్య శిబిరంలో ఉన్న వైద్యులకి, మరి ఇక్కడికి చేసిన పార్టీ శ్రేణులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాతాకి.
నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఏవైతే ఆయన జన్మదిన సందర్భంగా దేశానికి సూచన చేశాడో, ఎక్కడ కూడా కేకులు కట్ చేయకుండా ఈ యొక్క భారతదేశ ప్రజలకు సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేది సూచించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో జిల్లా సెక్రటరీ డాక్టర్ నాగేంద్ర గారి ఆధ్వర్యంలో మరియు కమలానగర్ మండల అధ్యక్షుడు రాజేష్ గారి ఆధ్వర్యంలో నిరుపేదలకు ఉచిత వైద్య సేవలను అందిస్తూ ఈరోజు ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు కమలానగర్ మండలంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు చూసినట్లయితే ప్రపంచంలో ప్రతి ఒక్క భారతీయుడు గర్వించదగ్గ స్థాయికి ఈరోజు నరేంద్ర మోడీ గారు తలెత్తుకునే విధంగా ప్రపంచంలో నిలబెడుతున్నాడు. కాబట్టి ఈ విశ్వగురువు యొక్క పుట్టినరోజు వేడుకలు అక్టోబర్ 2 వరకు ఏదైతే ఉన్నాయో ఈ పార్టీ సూచన మేరకు ప్రజల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం చాలా సంతోషకరం విషయం అని చెప్పేసి తెలియజేసుకుంటూ నరేంద్ర మోడీ గారు ఆయుర ఆరోగ్యాలు దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ నమస్కరించుకుంటున్నాను.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఈరోజు మన ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ సంవత్సరం జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా పక్షోత్సవాల సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు పలు సేవా కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. అందులో భాగంగా 21 సెప్టెంబర్ 2025న మెగా హోమియో మెడికల్ క్యాంప్ నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ వేదిక శ్రీ రాజ్యలక్ష్మి ఆశ్రమం. ఈ మెడికల్ క్యాంపుకు పూర్తిగా సహకరించిన శ్రీ రాజ్యలక్ష్మి ఆశ్రమం అధ్యక్షులకు మరియు సీనియర్ సిటిజన్ ఫోరం వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులైన కొనకొండ్ల రాజేష్ గారు మరియు రాష్ట్ర కార్యదర్శి శ్రీ సందిరెడ్డి శ్రీనివాసులు గారు, రాష్ట్ర సెల్స్ కన్వీనర్ చిరంజీవి రెడ్డి గారు, ఈ కార్యక్రమం అధ్యక్షన కమలానగర్ మండల అధ్యక్షుల అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది.
ఇందులో భాగంగా హోమియోపతి మెడికల్ క్యాంప్ నిర్వహించుకోవడం మరియు హోమియోపతి మందులను పంపిణీ చేసినాము మరియు బ్లడ్ టెస్టులు చేయడం జరిగింది. ఇందులో భాగంగా అనంతపురం ప్రజలందరూ హోమియోపతి మందులను వాడుకొని పరిపూర్ణ ఆరోగ్యవంతులు కావాలని కోరుకుంటూ, అలాగే మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారికి ఆయువు ఆశీస్సులు అందించాలని చెప్పేసి ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
నా పేరు దేవిరెడ్డి లక్ష్మీదేవి. నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా మన రాజ్యలక్ష్మి ఆశ్రమంలో హోమియోపతి మెడిసిన్ స్టార్ట్ చేయడం జరిగింది. 1950 సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు జన్మించారు. సెప్టెంబరు 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకును ఈ సేవా పక్వాడ అనే కార్యక్రమం జరుగుతుంది. ఈయన బర్త్డే సందర్భంగా అందరూ కేకులు కట్ చేసుకుంటారు, కానీ కేకులు పూలమాలలు ఇవన్నీ కట్ చేసుకుంటారు. కానీ నరేంద్ర మోడీ గారు సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క మండలంలోనూ ప్రతి ఒక్క గ్రామంలోనూ ఈ ఆరోగ్యపరంగా సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మన నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్క విషయంలో కూడా అందరినీ దృష్టిలో పెట్టుకొని మహిళలకు 33% అయితేనేముంది, ఆరోగ్యపరంగా ఆయుష్మాన్ భారత్ అయితే ఏముంది, స్వచ్ఛ భారత్ అయితేనేముంది, ప్రతి ఒక్క దాని మీద కూడా ఈయన దృష్టి పెట్టి ఈయన బర్త్డే సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం, అమ్మ పేరు మీద ఒక మొక్క నాటే కార్యక్రమము, ఇవన్నీ కూడా ఈ మన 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 కింది స్థాయి వాళ్ళకన్నీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన కమలానగర్ మండలంలో జరుపుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన రాజ్యలక్ష్మి ఆశ్రమానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారత్ మాతాకి జై.
ఈరోజు అనంతపురంలోని కమలానగర్ శ్రీ ప్రణవలీలా రాజలక్ష్మి ఆశ్రమం నందు ఉచిత హోమియోపతి క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించిన వారు సీనియర్ సిటిజన్ ఫోరం వారు మరియు శ్రీ రాజ్యలక్ష్మి ఆశ్రమం వారు దీనికి సహకరించడం జరిగింది. జిల్లా BJP నాయకులు, రాష్ట్ర నాయకులు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి గొప్ప నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారి జయంతి సందర్భంగా అనేక సేవా కార్యక్రమం ఏర్పాటు చేశారు BJP వారు. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి నేను నరేంద్ర మోడీ గురించి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏ పూర్వ పుణ్యమో, ఏ యోగ బలమో, ఏ పూర్వ పుణ్యమో, ఏ యోగ బలమో జనించినాడు స్వర్గమందున.
ఏ మంచి పువ్వులను ప్రేమించినావో నిన్ను మోచ ఈ తల్లి కనక గర్భమున. ఓ నరేంద్ర మోడీ, ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నప్పటికీ భారత ఖండమునందు మీరు ఉద్భవించినందుకు భారతదేశం, యావత్ భారతదేశం మిమ్మల్ని చూసి గర్విస్తుంది. ఎంతోమంది తల్లులను మీరు తల్లులుగా స్వీకరించినారు. భారతదేశాన్నే మీ కుటుంబంగా భావించినారు. మిమ్మల్ని భారతదేశంలో ఉన్నటువంటి తల్లులందరూ కూడా శతమానం భవతి దీర్ఘాయుష్మాన్ భవ అంటూ దీవిస్తున్నారు. మీరు చల్లగా ఉండాలని, భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ఎవరెస్ట్ శిఖరం పైన అధిరోహించడానికి మీకు శక్తిని, ధైర్యాన్ని, ఆయుష్ను ఆ భగవంతుడు ప్రసాదించాలని ఈ సందర్భంగా మేము మిమ్మల్ని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి అనేక మంది చూపించుకోవడానికి రావడం జరిగింది. మరి వారందరికీ కూడా BJP వారు పూర్తి సహాయ సహకారాలు అందించి వాళ్లకు స్నాక్స్ అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో శ్రీనివాస ల్యాబ్ డయాగ్నోస్టిక్ వారు రక్త పరీక్షలు ఉచితంగా చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ కూడా, మరి పెద్దలకు, BJP వారికి, అలాగే ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి doctor Vamsikrishna, doctor Shahina Azmi, doctor Bhagyaramya ఎవరు, సో వీళ్ళందరూ కూడా ఈ వైద్య బృందం పాల్గొని వారి సేవలు అందించినారు. ఈ సందర్భంగా ఈ డాక్టర్ల బృందానికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై భారత్ మాత, జై జై భారత్ మాత, జై
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై జై.